ఒకటో ప్రశ్న, హరప్పా ప్రజలు ఏ దేశంతో వ్యాపారం చేశారు? ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇరవై ఒకటో ప్రశ్న, హరప్పా ప్రజలు ఏ దేశంతో వ్యాపారం చేశారు? Italy, Greek, China, Iran. Option D and answer, Iran is the right answer. Option D సరైన సమాధానం. ఇరవై రెండో ప్రశ్న, ఆర్య నాగరికత గురించి తెలియజేసే ముఖ్య ఆధారం. ఆర్య నాగరికత గురించి తెలియజేసే ముఖ్య ఆధారం రామాయణం, మహాభారతం, ఋగ్వేదం, అర్థశాస్త్రం. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఋగ్వేదం. Option C is the right answer. Rigvedam is right answer. ఇరవై మూడో ప్రశ్న, వేదం అంటే వేదం అంటే ఆచారం, సంప్రదాయం, శ్లోకం, విజ్ఞానం. వేదం అంటే ఆచారం, సంప్రదాయం, శ్లోకం, విజ్ఞానం. Very good answer. Option D విజ్ఞానం is the right answer. Option D అండి, విజ్ఞానం. వేదం అంటే విజ్ఞానం. ఇరవై నాలుగో ప్రశ్న, ఆర్య నాగరికత విరసిల్లిన ప్రాంతం. విలసిల్లిన ప్రాంతం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఆర్య నాగరికత విలసిల్లిన ప్రాంతం నర్మదా తపతి నదుల మధ్య ప్రాంతం, వింధ్యాసోత్పార పర్వతాల మధ్య ప్రాంతం, హిమాలయ పర్వత పాద ప్రాంతం, గంగా యమునా నదుల మధ్య ప్రాంతం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option D is the right answer. Ganga Yamuna నదుల మధ్య ప్రాంతాన్ని ఆర్య నాగరికత విరసిల్లిన ప్రాంతంగా చెప్తాం. ఇరవై ఐదవ ప్రశ్న, ద్రావిడులుగా పిలువబడిన వారు సింధు ప్రజలు, ఆర్య తెగలు, అనార్య తెగలు, వేదకాలం నాటి ప్రజలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ సింధు ప్రజలు. సింధు ప్రజలండి. A option A is the right answer. ఇరవై ఆరో ప్రశ్న, ధనరాజ్ఞ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? దశరాజ్ఞ యుద్ధం.
ఆర్యులకు ద్రావిడులకు, ఆర్యులకు ఆదిమ తెగల కూటమికి, భరత తెగకు ఇతర ఆర్య తెగల కూటమికి, ఆర్యులకు దస్సులకు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆర్యులకు ఆదిమ తెగ కూటమికి సంబంధించి ఆప్షన్ బి అండి, ఆప్షన్ సి కాదు. Option B is the right answer. ఇరవై ఏడో ప్రశ్న, గ్రీక్ నగర రాజ్యాలకు సంబంధించింది. నిజమైన ప్రజాస్వామ్యం అమలుతో ఉండేది అమలులో ఉండేది. ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన వారందరూ పౌరులుగా గుర్తింపబడేవారు. పదవులను లాటరీ పద్ధతిలో కేటాయించేవారు. ఆప్షన్ డి పైవన్నీ. ఆప్షన్ సి అండి, ఆప్షన్ డి కాదు, ఆప్షన్ సి పదవులను లాటరీ పద్ధతిలో కేటాయించేవారు అనేది గ్రీక్ నగర రాజ్యాలకు సంబంధించింది. Option C is the right answer, not D. ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఋగ్వేద ఆర్యుల ప్రధాన ధనం ఆభరణాలు, భూమి, పిల్లలు, పశువులు. Very good very good answer అండి. ఆప్షన్ డి పశువులు is the right answer. పశువులు సరైన సమాధానం. ఇరవై తొమ్మిదో ప్రశ్న, తొలి ఆర్యులకు తెలిసిన లోహం. తొలి ఆర్యులకు తెలిసిన లోహం ఇనుము, బంగారం, వెండి, రాగి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option D is the right answer. రాగి is the right answer. Very good very good. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ముప్పయో ప్రశ్న, చతుర్వర్ణ వ్యవస్థ ఏ కాలంలో ఆవిర్భవించింది? చతుర్వర్ణ వ్యవస్థ ఏ కాలంలో ఆవిర్భవించింది? తొలివేద కాలంలో, మలివేద కాలంలో, ద్రావిడ నాగరికత కాలంలో, హరప్పా సంస్కృతి కాలంలో. బి కాదండి, డి కాదండి. Option A is the right answer. తొలివేద కాలంలో. Option A is.